విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది నిజానిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది జిల్లా అధికారులు ప్లాన్ సిబ్బందితో చర్చించాం నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం నిజాలు ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువగా ఉన్నాయి పాడి రైతులకు లబ్ధి చేకూరడం లేదు రైతులు వారి కుటుంబానికి సరైన వైద్యం లభించడం లేదు కోఆపరేటివ్ నుండి సంస్థగా ఏర్పడిన తర్వాత ఆరోపణలు ఎక్కువగా జరిగాయి పల్లా శ్రీనివాస్ కామెంట్స్ రైతులు స్థానికులు నేరుగా అసెంబ్లీకి వచ్చి ఫిర్యాదు చేశారు హౌస్ కమిటీ నిర్ణయం మేరకు పాడి రైతులకు సంబంధించి దానా ధరలు పెంచేశారు రైతుల వద్ద నుండి తీసుకుంటున్నారు పాల ధరను తగ్గించారు అర్హత లేని వారికి ఉన్నతాధికారులుగా ఇష్టానుసారంగా నియమించుకున్నారు ఇబ్బందులున్నటువంటి ప్రాంత ప్రజలు అసెంబ్లీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చేటువంటి నేపథ్యంలో మరి గౌరవ స్పీకర్ కావైనటువంటి అయ్యర్ గారు ఇక్కడ ఈ హౌస్ కమిటీ పాలు చేయడం జరిగిందండి ఇచ్చి ఇక్కడికి వారు ఆదేశాలు ఏదైతే కమిటీకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే ఇక్కడ వెళ్ళి ఏదైతే అనుమానాలు ఉన్నాయో వాటి తెలుసుకొని రమ్మని ఇక్కడికి వచ్చిన తర్వాత అనుమానాలు ఒకసారి మాట్లాడితే యాజమానితో అవి ఇంకా ఎక్కువైంది ముఖ్యంగా వాడి రైతు యాజమానితో మాట్లాడితే నేనేది డబ్బులు తగ్గించట్లేదు అన్నా మాకు వైపు దానా రేటు పెరిగిపోయింది బాలకి బాల ధర చూస్తే తగ్గించారు దీని మీద మాకు న్యాయం చేయండి అని పాట పాడి రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు దాన్ని కడితే యాజమాని వారేమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి వారు చెప్తున్నారు ఇది ఇంకా అనుమానం కాదు అదే కాకుండా ఏదైతే కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ ఉన్నారో మధ్యలో దళారం పెట్టి సుమారు డెబ్బై ఏడు రూపాయలు మాకు చాలా కష్టంగా ఉంది ఇరవై ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నారు ఇక్కడ ఇక్కడ చూస్తే మా సభ దోపి దోపిడీ చేస్తున్నారు అని చెప్పి వారికి కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ మాట్లాడితే చూసుకోవట్లేదు వాళ్ళకి ఏదైతే ని రోజు దాని మాత్రం ఇస్తున్నావు అని చెప్పేసి వంతులు లేనటువంటి సమాధానం చెప్తున్నారు ఇంకా అనుమానం అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు అనుమాయిలు ఎవరైతే వీళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారికి క్వాలిఫికేషన్ లేకపోయిన కూడా సీనియర్ పొజిషన్ ఇచ్చారు ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి వారికి అది వాళ్ళకి వెనకాలు పెట్టారు అని అడిగితే అలాంటిది నేను చెప్తున్నాను ఇది కూడా ఇంకా ఇంకా అనుమానం ఇలాగా అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పొల్యూషన్ వస్తుంది అక్కడ నేరుగా ఆ ప్లాంట్లో వచ్చినటువంటి వాటర్ని వదిలివేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ అడిగితే దాన్ని దాని సమానం అడిగితే వాళ్ళంటారు మేము ఇక్కడ ప్రయత్నాన్ని వేసి వస్తున్నామని నా వాళ్ళు చూస్తే కనుక ఇక్కడికి మాకు ఏవైతే సందేహాలు అనుమానాలు వచ్చామో అవి నివృత్తి చేసుకోవడం కారణం అది ఇంకా ఎక్కువైనట్టుగా సందేహాలు ఇంకా ఎక్కువైనట్టుగా జరిగింది నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసినటువంటి ఆరోపణలు యుద్ధాలు కూడా ఉన్నాయని ఇంకా మరింత ప్రజలకు తెలియనటువంటి విధానాలు కూడా ఇందులో అవకతవకలు కూడా జరిగినట్టుగా మాకు అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి తమ నిర్ణయం అసెంబ్లీకి చక్కని రిపోర్ట్ని అందివ్వడం జరుగుతుంది అయితే ఇక్కడ నేను మనం చేసేది ఒకటే సుమారు రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల మంది దాకా డైరెక్ట్ సార్ ఇండైరెక్ట్ రైతాంగం వ్యవస్థను ఏర్పాటు దీనికి ఎవరు ప్రమేయం లేదు కస్టోడియన్స్ వ్యవస్థకే ఉంటారు అలాగే కస్టోడియన్స్ ఉన్నారు ఈ వ్యవస్థ స్థాయికి వచ్చింది అంటే రైతాంగం యొక్క కష్ట ఫలితంగా వచ్చినటువంటి వ్యవస్థిది దీన్ని కాపాడాల్సినటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం మీద ప్రధానంగా ఎవరినైతే మమ్మల్ని ఎంక్వైరీ కమిటీ చేసేదో మా మీద కూడా ఉంది ఎక్కడా కూడా విశాఖ డైరీ నష్టం లేనటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు ఉంటాయి అలాగే దీన్ని నష్టపరిచే బయటికి తీసేటటువంటి నిర్ణయాలు అయితే ఎక్కువ మాట్లాడటం కూడా అంత మంచిది కాదు ఎంక్వైరీ అనే దాన్ని పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత మరింత వాస్తవాలన్నీ ముందు పెట్టడం జరుగుతుంది ఇప్పుడు మా రాష్ట్ర పార్టీ డైరీ మీద ఆరోపణల మీద ఆంధ్ర రాష్ట్ర కమిటీని సందర్భంగా ఇందులో ఉన్నటువంటి నిజా ఏంటి తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారిగా ప్లాంట్కి రావడం జరిగింది ఆ సందర్భంగా సుదీర్ఘంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ అధికారులతో జిల్లా అధికారులతో కలిసి ఆరోపణలు చర్చించడం జరిగింది అయితే మీరు అడగచ్చు ఈ చర్చల్లో ఏమొచ్చింది అని చెప్పి మరింత సందేహాలు వచ్చాయి చర్చల్లో వారు ఇచ్చినటువంటి ఆజమాన్యం ఇచ్చినటువంటి సమాధానాలు చూస్తే వచ్చినటువంటి ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి ఇంకా ఏమి క్లారిటీ రాలేదు మళ్ళీ భవిష్యత్తులో దీని మీద నిపుణులు కూడా వేసి ఇక్కడ ప్రధానంగా ఆడిట్లు అవసరం ఉంటుంది ఆర్థిక నిపుణులు అలాగే కంపెనీ యాక్ట్లు పూర్తిగా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి ఒక్క వ్యక్తిని అదే కోఆపరేటివ్ ఇవన్నిటినీ ముగ్గురిని కూడా చూసుకునే వాళ్ళతో పాటు మా కమిటీ కూడా సొంతంగా పరిశీలన చేసి వచ్చినటువంటి ఆరోపణలు చూసినట్టయితే ఇక్కడ పాడి రైతులకు సరి అయినటువంటి న్యాయం జరగటం లేదు ప్రధానంగా కంపెనీ యాక్ట్ వచ్చిన తర్వాత వాడు రైతులకి లబ్ధి జరగటం లేదు అలాగే రైతాంగానికి వాయిద్య సౌకర్యం ఉండటం లేదు ఏదైతే లేబర్ కూడా సరైనటువంటి విధానాలు వాళ్ళ చేతపత్యాలు కూడా కటింగ్లు జరుగుతున్నాయి నష్టాలు జరుగుతున్నాయి చెప్పేసి ప్రధానమైన